ఎలా ఉన్నారు? నేను మీ Sandhyarani. బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. చూడండి, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కందిపప్పు క్లీన్ చేసి పెట్టుకున్నాను నీట్గా. వన్ గ్లాస్ అండ్ హాఫ్ వేసాను. తర్వాత కొంచెం చింతపండు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం పసుపు వేసి ఇంకా విజిల్ వేసుకోవడమే. ఒక త్రీ are four వేసుకుంటే సరిపోతుంది. త్రీ విజిల్స్ సరిపోతుంది, కంప్లీట్ అవుతే బాగానే ఉడుకుతుంది. ఇలా విజిల్ వేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత మనం ఇంకా ఎనుపుకొని తర్వాత వేసుకోవడమే అన్నమాట. చూడండి, ఇలా మెత్తగా కొంచెమే కదా పప్పు, నైట్కే కాబట్టి కొంచెమే చేశాను చపాతీలోకి. ఇలా పప్పు అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మనము ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగబ్యాళ్ళు, ఆనియన్స్ వేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అప్పుడు మనం ఆకుకూర ఉంది కదా, క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా నీట్గా, వాటిని వేసుకోవడమే. ఇలా ఆనియన్స్ బాగా మరగనివ్వాలి. కొంచెం బాగా వేగితే తర్వాత మనం ఆకుకూర వేసుకుని వేపుకుంటే బాగుంటుంది. ఆకుకూర ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఫ్రై కానీ పులుసు కానీ చాలా బాగుంటుంది. చపాతీలలో చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలో ఇంకా బాగుంటుంది అన్నమాట. పులుసు కూర బాగుంటుంది, పప్పు కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది చింతపండు వేసి చేసుకుంటే. చూడండి, ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ పాలకూర క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక కట్ట వేసాను అన్నమాట. ఇది కొంచెం బాగా మరగనివ్వాలి. ఆకుకూర వేసాం కదా, బాగా కలుపుకొని కాసేపు బాగా ఉడకనివ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత మనము పప్పు వేసుకోవడమే అన్నమాట. చూడండి ఎంత మొత్తం ఉడికేసింది, కొంచెం అయిపోయింది. అంత ఆకుకూర ఉన్నది కదా, ఆకుకూర అంతే కదా, ఉడికితే కన్నా కొంచెం అయిపోయింది. నైట్కే కాబట్టి ఒక కట్ట వేసాను, చపాతీలో కానీ చేసాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం డైరెక్ట్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఆయిల్ వేసి ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత ఆకుకూర వేసుకొని, ఆకుకూర వేగిన తర్వాత మనము పులుసు ఉడకబెట్టాం కదా, అది వేసుకుంటే బాగుంటుంది. చూడండి, పప్పు ఉడకబెట్టాం కదా, అది వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఎనిపినది మొత్తం వేసుకొని అలా కలిపేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్గా కుక్కర్లో వేసేదానికంటే ఇలా పక్కన పోపు వేసుకొని ఆకుకూర వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది చపాతీలోకి. చూడండి friends. Thanks for watching friends.